Sri Varahi Tantra జ్యోతిష్యం పరిహారాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ వారాహి తంత్ర పరిహారాలు ప్రేక్షకులకు స్వాగతం. సులభంగా అర్థమయ్యే రీతిలో ప్రతి సమస్యకు తగిన తంత్ర పరిహారం వివరంగా తెలుసుకోవాలి అనుకునేవారు శ్రీ వారాహి తంత్ర పరిహారాలు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భరణి నక్షత్రం వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించేవారు, ఎలా మరణించారు, ప్రస్తుత జన్మలో ఏమి అనుభవిస్తున్నారు అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. ఎన్నో ఆసక్తికరమైన విషయాలు, ఊహించని మలుపులు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయండి. ఖచ్చితంగా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. భరణి నక్షత్రంలో జన్మించిన వ్యక్తి గత జన్మ కర్మల వలన ఈ జన్మలో ఈ నక్షత్రంలో పుట్టడం జరుగుతుంది. ఈ జాతకుల యొక్క గత జన్మ కర్మ ఫలాలు ఈ నక్షత్రంలో పొందపరచబడి ఉంటాయి. మానవులు పునర్జన్మ ఎత్తినప్పుడు ఈ నక్షత్రాలలో భద్రపరచబడిన గత జన్మ కర్మ ఫలితాలు ఈ జన్మలో అమలవుతాయి. అయితే ముఖ్యంగా మీరు భరణి నక్షత్ర గత జన్మ లక్షణాలే కాకుండా నాలుగు పాదాల అధిపతుల గత జన్మ కర్మ ఫలితాలు కూడా అనుభవిస్తారు. కనుక స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. నేను చెప్పబోయే గ్రహ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. భరణి నక్షత్రంలో పుట్టిన కొందరికి కొన్ని విచిత్ర లక్షణాలు ఉంటాయి. ఈ నక్షత్రానికి అధిపతి శుక్రుడు. వీరు ప్రేమ స్వభావులై ఉంటారు. ఈ రాశి స్త్రీ పురుషులు ఇరువురు కూడా ప్రేమకై పరితపిస్తారు. అయితే వీరికి కొంత మొండి పట్టుదల ఉండటం వలన కొన్నిసార్లు చేపట్టిన కార్యాలు విఘ్నాలతో నడుస్తాయి. నీతి నిజాయితీలు కలిగి ఉంటారు. నాయకత్వ లక్షణాలతో సమాజ నిర్దేశకులుగా ఉంటారు. కళాత్మక విషయాల్లో ఆసక్తిని అధికంగా కలిగి ఉంటారు. సాంఘిక కట్టుబాట్లను పాటిస్తారు. సౌందర్యోపాసకులుగా ఉంటారు. ప్రభుత్వంలో ఉన్నత ఉద్యోగాల్లో ఉండి అధికార దర్పాన్ని కలిగి ఉంటారు. వీరితో ఒకసారి సంబంధం ఏర్పరచుకుంటే ఎవరిని వదలరు. ప్రేమ వ్యవహారాల యందు ఆసక్తి కనపరుస్తారు. శిల్ప చిత్ర కళారంగాల యందు ప్రవేశం గలవారే ఉంటారు. వీరికి మానసిక ధైర్యం ఎక్కువ. ధైర్య సాహసాలు కూడా అధికమే. న్యాయబద్ధంగా ఇంజనీర్లుగా రాణిస్తారు. సంగీతం పట్ల ప్రత్యేక ఆసక్తిని కలిగి ఉంటారు. న్యాయ మార్గంలో డబ్బు సంపాదించాలని ఆకాంక్షిస్తారు. స్నేహితుల కోసం అనేక కష్ట నష్టాలు భరిస్తారు. ఇతరులను ఆకట్టుకొనటంలో నేర్పరులుగా ఉంటారు. ఉన్నతమైన లక్ష్యాలను కలిగి వాటిని సాధించటంలో పట్టుదలతో కష్టపడతారు. కళల యందు ఆసక్తి కలిగి ఉంటారు. వీరిలో కొందరికి అహంకారం ఉంటుంది. ఆదర్శవంతమైన వ్యక్తిత్వంతో ఇతరులను త్వరగా ఆకర్షిస్తారు. ఉపాధ్యాయులుగా, రచయితలుగా, జర్నలిస్టులుగా రాణిస్తారు. వీరు నీటి సంబంధమైన వ్యాపారాల్లో లాభాలను ఆర్జిస్తారు.
విలాసాల యందు మిక్కిలి మక్కువ కలిగి ఉంటారు. ధనవంతులుగా ఉంటూ న్యాయబద్ధంగా వ్యవహరిస్తారు. ప్రణాళికాబద్ధంగా పనులు చేయటంలో సిద్ధహస్తులై ఉంటారు. ఇతరుల సమస్యలను అన్ని కోణాల్లో ఆలోచించి మంచి సలహాలను ఇస్తారు. సమస్యల పరిష్కారంలో వీరికున్న అనుభవం అపారం. ఏ విషయంలోనైనా వీరిని గెలవాలంటే కొంచెం కష్టమైన విషయమే. చిత్రలేఖనంలో అద్భుత ప్రతిభను ప్రదర్శిస్తారు. న్యాయ కోవిదులుగా ఉంటారు. అతిథి మర్యాదలు బాగా చేస్తారు. వీరు నీటి సంబంధమైన వ్యాపారాల్లో లాభాలను ఆర్జిస్తారు. జాతక చక్రంలో శుక్రుడు బలంగా ఉన్న జాతకులు దీర్ఘాయుర్దాయం కలవారుగా ఉంటారు. కొన్ని జాతకాలలో ఈ జన్మలో శుక్రుడు నీచ స్థితిలో ఉంటాడు. అలాంటి జాతకులు వ్యర్థమైన భోగాలకు తమ కాలాన్ని వృధా చేస్తూ తమ లక్ష్యాలను చేరుకోలేక పరాజితులుగా మిగిలిపోతారు. ఈ నక్షత్రంలో పుట్టిన వారు అశాంతితో ఉండేవారుగా, అనేక మంది శత్రువులు కలవారుగా, తరచుగా అనారోగ్యానికి గురయ్యేవారుగా ఉంటారు. కొంతమంది స్త్రీ వ్యామోహం గలవారుగా, స్వతంత్రాన్ని అధికంగా కోరుకునేవారు అవుతారు. ముందుగా భరణి నక్షత్రం నాలుగు పాదాల అధిపతుల గత జన్మ కర్మ తెలుసుకుని చివరిలో భరణి నక్షత్రం వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించేవారు, ఎలా మరణించారు అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. మొదటి పాదానికి అధిపతి రవిగ్రహం వలన కలిగే గత జన్మ కర్మ వివరాలు తెలుసుకుందాం. రవిగ్రహం ఒక వ్యక్తి జాతకంలో బలమైన స్థితిలో ఉన్నట్లయితే ఆ వ్యక్తి బలమైన వ్యక్తిత్వాన్ని, ఉన్నత స్థాయి అధికార వర్గాల్లో పలుకుబడిని, గౌరవాన్ని కలిగి ఉంటారు. అన్ని రకాల సంపదలను కలిగి ఉంటారు. అందమైన రూపంతో కనిపిస్తారు. మంచి ఆరోగ్యాన్ని, అదృష్టాన్ని కలిగి ఉంటారని గ్రహించాలి. దురదృష్టవశాత్తు కొన్ని జాతకాల్లో ఈ జన్మలో రవి బలహీన స్థితిలో, అంటే శత్రుస్థానంలో, ముఖ్యంగా శుక్రునికి సంబంధించిన తులారాశిలో ఉన్నప్పుడు ఆ జాతకులు జీవితంలో చాలా కష్టాలు ఎదురవుతాయని చెప్పక తప్పదు. రవి బలహీనంగా ఉన్న జాతకులు దురహంకారులుగా, దురాశాపరులుగా, అసూయపరులుగా, ఆత్మబలం లేనివారిగా ఉంటారని గ్రహించాలి. రెండవ పాదానికి అధిపతి బుధగ్రహం వలన కలిగే గత జన్మ కర్మ వివరాలు తెలుసుకుందాం. బుధుడు మనిషి మేధస్సుకి అధిపతిగా ఉంటాడు. జాతకంలో బుధుడు మంచి స్థితిలో ఉన్నప్పుడు జాతకులు మేధావంతులుగా, తమ భావాలను ఇతరులకు చక్కగా చెప్పగలిగే ఉపన్యాసకులుగా, రచయితలుగా ఉంటారు. జాతకాలలో ఈ జన్మలో బుధగ్రహం బలహీన స్థితిలో ఉంటుంది. అలాంటి జాతకులు తక్కువ సంతానం లేదా అసలు సంతానం లేకపోవటం జరుగుతుంది. సంపద పట్ల విపరీతమైన ఆశ ఉంటుంది. శృంగారపరంగా చాలా తక్కువ స్థాయిలో సామర్థ్యం ఉంటుంది. ఏ విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేక తికమక పడుతూ ఉంటారు. వీరికి అర్థం లేని గర్వం ఉంటుంది. వీళ్ళు అనేక పొరపాటు నిర్ణయాలు చేసి జీవితంలో దెబ్బతినటం జరుగుతుంది. ఇక మూడో పాదానికి అధిపతి శుక్రుడు. ఈ గ్రహం వలన కలిగే గత జన్మ కర్మ వివరాలు తెలుసుకుందాం. జాతక చక్రంలో శుక్రుడు బలంగా ఉన్న జాతకులు తమ జీవితంలో కావలసినన్ని సుఖ సౌఖ్యాలను సమృద్ధిగా పొందుతారు. భౌతికమైన అన్ని సంపదలు వీళ్ళకి లభిస్తాయని చెప్పవచ్చు. విందు భోజనాలు ఆరగించువారుగా, మేధావి ధైర్యవంతులుగా, జీవితాన్ని గరిష్టంగా అనుభవించేవారుగా ఉంటారు. కొన్ని జాతకాల్లో ఈ జన్మలో శుక్రుడు నీచ స్థితిలో ఉంటాడు. అలాంటి జాతకులు వ్యర్థమైన భోగాల కోసం తమ కాలాన్ని వృధా చేస్తూ తమ లక్ష్యాలను చేరుకోలేక పరాజితులుగా మిగిలిపోతారు. ఇక నాలుగో పాదానికి అధిపతి కుజగ్రహం. ఈ గ్రహం వలన గత జన్మ వివరాలు తెలుసుకుందాం. జాతక చక్రంలో కుజుడు బలంగా ఉన్నప్పుడు జాతకుడు లేదా జాతకురాలు చొరవ, సాహసం, పట్టుదల గల వ్యక్తులుగా ఉంటారు. కష్టాలను ఎదిరించి నిలబడగలిగే ధైర్యాన్ని అపరిమితంగా కలిగి ఉంటారు. వీరిలో మంచి ఓర్పు కూడా ఉంటుందని చెప్పక తప్పదు. అయితే కొన్ని జాతకాలలో ఈ జన్మలో కుజగ్రహం చెడు స్థితిలో ఉంటుంది. అలాంటి జాతకులు తొందరపాటుతనం, బుద్ధిహీనత వల్ల నష్టపోవటం, విపరీతమైన శృంగారంలో పాల్గొని డబ్బుని, ఆరోగ్యాన్ని, ప్రతిష్టని పోగొట్టుకోవటం జరుగుతుంది. కృతజ్ఞత లేని వారు, విపరీతమైన గర్వం చేత విర్రవీగేవారు, క్రూరత్వం గలవారు, అనేక మంది స్త్రీల పట్ల శృంగారపరమైన వ్యామోహం కలవారు, అధిక సంఖ్యలో సంతానం గలవారు, అలాగే క్రూరమైన హృదయం కలవారు, వైరాగ్య భావాలు కలిగిన వారు అవుతారు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక భరణి నక్షత్రం వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించేవారు, ఎలా మరణించారు అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. గత జన్మలో తమ ఆత్మీయులకు బలవంతంగా దూరం చేయబడిన వారికి ఈ జాతకులు ఈ జన్మలో ఎవరితో అయినా సరే స్నేహ సంబంధం లేదా బంధుత్వం ఉన్నట్లయితే ఆ బంధుత్వం నుండి బయటపడటం ఈ జాతకులకు చాలా కష్టంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ జాతకులు బంధాల గురించి, బంధుత్వాల గురించి విపరీతంగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ జాతకులకు అనేక మంది స్నేహితులు, స్త్రీ పురుషులు ఉంటారు. తమకు కావలసిన సరైన బంధువు ఎవరో ఈ జాతకులు నిర్ణయించుకోలేరు. వీరిలో చాలా మందికి భగ్న ప్రేమలు, విడాకులు, విషాదాలు ఎదురవుతాయి. కొంతమందికి రెండు మూడు సార్లు కన్నా ఎక్కువ సార్లు వివాహాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఏ కారణంగా తమ జీవిత భాగస్వామితో విభేదాలు వస్తున్నాయో తెలుసుకోవటం వీళ్ళకి సాధ్యం కాదు. జాతకుడు ముఖ్యంగా తన గత జన్మలో తన ప్రేయసి లేదా ప్రియుని పట్ల, భార్య లేదా భర్త పట్ల కానీ, మొత్తానికి స్త్రీల పట్ల ఎలా అయితే నడుచుకుని ఉంటారో అదే విధమైన మోసాలు, బాధలు జాతకునికి కలిగేలా చేస్తాడు. శుక్రుడు ప్రతికూలంగా ఉండటం వల్ల ప్రేమించిన వారి చేతిలో మోసపోవటం, పెళ్లి చేసుకున్న వారి చేతిలో మోసపోవటం, అసలు నిజమైన స్వచ్ఛమైన ప్రేమ అనేది దక్కకపోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా గత జన్మలో ఎవరైతే ఆడవారి పట్ల, తాము ప్రేమించిన వారి పట్ల, పెళ్లి చేసుకున్న వారి పట్ల పూర్తి గౌరవంగా చూస్తూ వారు సంతోషంగా ఉండటానికి ప్రయత్నించిన వారికి ఈ జన్మలో వారికి మంచి మనసుతో తమని ప్రేమగా చూసుకునే జీవిత భాగస్వామి లభిస్తుంది. స్త్రీల నుండి గౌరవం లభిస్తుంది. అతడు లేక ఆమె గత జన్మలో ఆ వ్యక్తి భూమికి సంబంధించిన వృత్తిలో కానీ, భూమి పన్నులు సేకరిస్తూ కానీ జీవించినట్లుగా తెలుసుకోవాలి. ఆ వ్యక్తి గత జన్మలో ఉరివేయబడటం కానీ, మెదడుకు సంబంధించిన అనారోగ్యం వలన కానీ మరణించినట్లుగా భావించాలి. వీరికి ఈ జన్మలో భూములకు సంబంధించిన తగాదాలు కానీ, మెడకు సంబంధించి వెన్నుపూసకు సంబంధించిన, గొంతుకు సంబంధించిన ఇబ్బందులు కానీ ఉంటాయి. ఈ నక్షత్రాన్ని శుక్రగ్రహం పరిపాలిస్తుంది. సర్వ సుఖశాంతులకు, భోగభాగ్యాలకు, దాంపత్య జీవితానికి శుక్రుడే కారకుడు. ఇది కుటుంబ వ్యవహారాలు, భార్యాభర్తల సంబంధాల విషయాల్లో ప్రధానంగా ప్రభావం చూపెడుతుంది. స్త్రీల అండాశయం విడుదల చేసి తల్లిగా మార్చే శక్తి ఈ గ్రహం ఆధీనంలో ఉంటుంది. సెక్స్ సంబంధిత విపరీతాల శుక్రగ్రహమే మూల కారణం. ఈ జన్మలో శుక్రగ్రహ అనుగ్రహం లేకపోతే పొందాలనుకునే ఆనందాలేవి పొందలేరు. గత జన్మలో చెడు కర్మలు చేసిన వారికి ఈ జన్మలో తీవ్ర అపజయాలు, వివాహం కాకపోవడం, సంతానం కలక్కపోవడం, సరైన ఉద్యోగం రాకపోవడం, ఆస్తులు నష్టపోవడం, పేరు ప్రతిష్టల భంగం, కోర్టు కేసులు, సమస్యలు, వివాదాలు ఎప్పటికప్పుడు ఒకదాని తర్వాత మరొకటి వస్తూనే ఉంటాయి. ఈ గ్రహానికి అధిష్టాన దేవత శ్రీ మహాలక్ష్మి. యమధర్మరాజు ఈ నక్షత్రాన్ని ఆశ్రయించి యజ్ఞం చేసి దోష నివారణలు పొందాడు. కాబట్టి దోష నివారణ పొందటానికి ఈ నక్షత్ర పరిపాలకుడైన శుక్రగ్రహాన్ని ఆరాధించిన వారికి అద్భుతమైన రాజయోగం కలుగుతుందని తంత్రశాస్త్రం తెలియజేస్తుంది. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.